రాజ్మా మసాలాకు కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు రాజ్మా, ఒకటి రెండు టీ స్పూన్ల కారం, తగినంత ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, ఒక పెద్ద టమాటా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి, ఒక హాఫ్ కప్ పెరుగు, ఒక ఉల్లిగడ్డ గ్రైండ్ చేసి పెట్టుకోవాలి, ఒక రెండు టేబుల్ స్పూన్ల నూనె, హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈ రాజ్మాని ఫోర్ ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు కుక్కర్లో ఉడికించి పెట్టుకోవాలి. ఉడికించిన రాజ్మా దాంట్లో సగం తీసి పేస్ట్ చేసుకోవాలి ఇలా.
Akhirnya close.
ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టి అది వేడైన తర్వాత ఆయిల్ పోసుకొని రెండు టీ స్పూన్లు టేబుల్ స్పూన్లు ఆయిల్, ఇప్పుడు ఒక కప్పు ఆనియన్ పేస్ట్, ఇది పచ్చివాసన పోయే వరకు కొద్దిగా వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఇది కొద్దిగా పచ్చివాసన పోయిన తర్వాత టమాటా పేస్ట్ కూడా వేసుకోవాలి, ఒక కప్పు. ఇది బాగా పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు దీంట్లో హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే కొద్దిగా పసుపు వేసుకుందాం, హాఫ్ టీ స్పూన్. ఇప్పుడు ఇది బాగా కలిపిన తర్వాత ఉడికించిన రాజ్మా వేసుకుందాం. నీళ్ళతో సహా పోసుకొని, నీళ్ళు పారవేయకూడదు. ఇప్పుడు ఇది కొద్దిసేపు ఉడికిన తర్వాత పేస్ట్ వేసుకుందాం. ఇప్పుడు ఇది ఉడుకుతుండగా దీంట్లో పేస్ట్ వేసుకుందాం. ఇప్పుడు ఇది ఉడుకుతుండగా దీంట్లో రెండు టీ స్పూన్ల కారం వేసుకోవాలి.
ఉప్పు తగినంత వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కలుపుకున్న తర్వాత దీంట్లో పెరుగు వేసుకుందాం. ఒక హాఫ్ కప్ పెరుగు. బాగా కలిపిన తర్వాత కొద్దిసేపు ఉడికించుకుందాం. ఇప్పుడు ధనియాల పొడి వేసుకుందాం, ఒక టీ స్పూన్. బాగా ఉడికిపోయింది, రెడీ అయింది. దీన్ని బాగా కలుపుకొని కొద్దిగా కొత్తిమీర వేసి కలుపుకుందాం. దీన్ని సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు రాజ్మా మసాలా రెడీ అయింది. ఇది చపాతీతో తింటే చాలా రుచిగా ఉంటుంది. దీంట్లో కొత్తిమీర వేసుకుందాం.